ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇశ్రాయేలీలను దేవుడు ఆశీర్వదించుట, బబులోను చెర నుంచి వారిని విడిపించుట. ఈ ముఖ్యమైన అంశంగా ఈ విషయాలు మనం చూడవచ్చు. దేవుడు తన ప్రజలైన వారు చేసిన పాపాన్ని బట్టి తన ప్రజలను శిక్షించారు, వారిని చెరలోనికి పంపించారు. మొదటి ఏడు వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీల ఎడల దేవుడు చేయు మహత్తర కార్యములు మనం చూడొచ్చు. గత అధ్యాయంలో దేవుడు శిక్షించుటను గూర్చి వ్రాయబడింది, కానీ ఇప్పుడు ఆశీర్వాదమును గూర్చి వ్రాయబడింది. ఇశ్రాయేలును ఉద్దేశించి అమూల్యమైన వాగ్దానాలు దేవుడు వారికి అనుగ్రహించాడు. మొదటి వచనం, అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నిన్ను సృజించిన వాడగు యెహోవా, సృష్టికర్త మన దేవుడు, మానవుల్ని సృజించినవాడు. ఆదియందు దేవుడు సమస్త సృష్టిని చేసిన తర్వాత ఈ భూమి మీద సృజించబడిన వాటన్నిటినీ అనుభవించినట్లుగా దేవుడు నేలమంటితో ఒక బొమ్మను చేసి వాని నాసికా రంధ్రములో జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. మానవుణ్ణి సృష్టించాడనమాట.
మంటితో బొమ్మను చేసి నాసికా రంధ్రముల్లో నుండి జీవవాయువును ఊదాడు. నరుడు జీవాత్మ అయ్యాడు. అతని ప్రక్కటెముకల్లో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీగా నిర్మించాడు. వాళ్ళిద్దరికీ వివాహం చేశాడు. వారిని యుక్త వయస్కులుగా ఆయన సృష్టించాడు. ఆ ఒక్క మానవుడైనటువంటి ఆదాములో నుండి ఈ భూప్రపంచమందు ఆయా దేశాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి జనులందరూ వచ్చారు. ఆ ఒక్క మానవుడిలో నుండే వచ్చారు వాళ్ళందరూ. నీవు నేను అందరం కూడా ఆదాములో నుండే వచ్చాము. ఆదాములో నుండి వచ్చాము. అది ఆయన అలాగూ మానవుణ్ణి నిర్మించిన దేవుడు. అందుకే నిన్ను సృజించిన వాడగు యెహోవా అని మనం చదువుతాం. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, తన స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. కాబట్టి మన దేవుడు సృష్టికర్త, సమస్తమును నిర్మించినవాడు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. ఏలైనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ, అంటే కనబడేవి కానీ, అదృశ్యమైనవి కానీ, అంటే కనబడనివి కానీ, అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్తమును సృష్టించిన సృష్టికర్త. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. మరి ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు, క్రీస్తును నమ్మిన వారు నూతన సృష్టి. క్రీస్తును నమ్మిన వారు నూతన సృష్టిగా చేయబడ్డారు.
క్రీస్తు యేసునందు మనం సృష్టించబడ్డాము. ఆయన చేతి పని అయి ఉన్నాం, ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి. ఎఫెసీ పత్రిక రెండు పదిలో మనం చదువుతాం, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృజింపబడిన సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అంటారు. ఇంకా మన భాగంలోకి వస్తే, విమోచించిన వాడు నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటున్నాడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశపు బానిసత్వాన్ని నుంచి విడిపించాడు. నిర్గమకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం చదివితే, కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఎలాగూ చెప్పు, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడినయ్యుందును. అప్పుడు ఐగుప్తీయుల బరువులు బరువు క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందరు. ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి, ఫరో దాసత్వం నుంచి విడిపించారు. ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు విమోచకుడు. ఆయన విమోచనకర్త, ఆయన రక్షణకర్త. మరి ఎక్కడి నుంచి విడిపించాడు, విమోచించాడు? గలతీ పత్రిక గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడదీయబడిన వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. క్రీస్తు మన శాపాన్ని గ్రహించి ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించాడు. యాక్చువల్గా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు ఇశ్రాయేలులకు, చట్టం అన్నమాట, లా.
ఏది చేయకూడదో చెప్పేటువంటి చట్టాన్ని ఇచ్చాడు. మరి ధర్మశాస్త్రాన్ని మనం యూదులు పాటించగలిగారా అంటే ఎవరూ పాటించలేరు. ఇప్పుడు మనం పాటించగలమా? మనం కూడా పాటించలేం. కానీ ధర్మశాస్త్ర ప్రకారం మనం చూస్తే మనం అందరం కూడా పాపులమే. మనము మనంతట మనం పరిశుద్ధంగా జీవించలేము అనేటువంటి సత్యం మనకు బోధపడతా ఉంది. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి చూస్తే మనం కూడా శాపగ్రస్తులం. మరి మన శాపాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు గ్రహించి వారి మీద ఆయన మీద వేసుకుని మనకు విడుదల, విమోచన కలగజేశాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పిలిచిన దేవుడు అన్నమాట. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. పేరు పెట్టి పిలిచినవాడు ఇశ్రాయేలును పిలిచాడు. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదిహేడవ వచనం. కాగా యెహోవా, నేను చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పాడు. నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును. కాబట్టి పేరు పెట్టి పిలిచినటువంటి దేవుడు ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను పిలుస్తున్నాడు. నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదు. కనికరమనే కోరుచున్నాను గాని బలిని కోరనని వాక్య భావం ఏంటో మీరు నేర్చుకోండి అంటాడు ప్రభు. మత్తయి సువార్త తొమ్మిది పదమూడులో. యోహాను సువార్త పదవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదివితే, పదవ అధ్యాయం మూడవ వచనం, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకు నడిపించు. ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివితే అదే అధ్యాయం ఇరవై ఏడవ వచనం, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించు. కాబట్టి నీవు నా సొత్తు అంటున్నాడు. కాబట్టి ఆయన యజమాని, ఇశ్రాయేలీయులు ఆయన స్వకీయ సాంపాద్యం.
కాబట్టి పేరు పెట్టి పిలవడమే కాదు, నీవు నా సొత్తు అంటున్నాడు. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందరని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలకవలసిన మాటలు ఇవే. కాబట్టి ఇశ్రాయేలీలు ఆయన స్వకీయ సాంపాద్యం. సమస్త జనులలో, సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యము అంటున్నాడు. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధిపరిచినట్లు శుద్ధిపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. మీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. కాబట్టి మనల్ని పిలిచిన వాడు మనల్ని తన స్వకీయ సాంపాద్యంగా, ఆనాడు ఇశ్రాయేలుని ఎలాగైతే స్వకీయ సాంపాద్యంగా చేసుకున్నాడో, ఈనాడు అన్య జనుల నుండి మనల్ని కూడా ఆయన పిలిచి తన సొత్తుగా చేసుకున్నాడు. అందుకే పేతురు మొదటి పత్రికలో మనం చదువుతాం. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఈనాడు మనం కూడా ఆయన సొత్తు, మనం కూడా ఆయన సొత్తు. ఇంకా మన భాగంలోకి వస్తే రెండవ వచనం, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైందు, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, భయపడకుము అంటున్నాడు. ఇక్కడ కాపాడే దేవుడు, జలములలో కాపాడువాడు. చూడండి, వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి వెలుపలికి వచ్చిన తర్వాత సముద్రం, ఎర్ర సముద్రం వారికి అడ్డుగా వచ్చింది. ఒకడు ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్ళిపోయినట్టు ఇస్రాయేలీలు కూడా జలముల మధ్యలో పడి దాటి వెళ్ళారు. ఐగుప్తీయులు అలాగూ చేయ జూచి మునిగిపోయారు, నాశనమైపోయారు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అన్నాడు. యొర్దాను నదిని దేవుడు వెనక్కి మళ్ళ చేశాడు. తన ప్రజలైన ఇశ్రాయేలీల వారు కనాను దేశాన్ని స్వతంత్రించుకొనుటకు గాను అడ్డుగా ఉన్న యొర్దాను నదిని దాటి వెళ్ళారు. అంటే నీళ్లు ఆగిపోయినాయి. యాజకుల అరకాళ్ళు, మందసాన్ని మోసేటువంటి యాజకుల అరకాళ్ళు నీటి అంచున తాకగానే నీళ్లు ఎగువకు ప్రవహించినాయి. వాళ్ళకి మార్గం ఏర్పడింది, వారికి మార్గం ఏర్పడింది. అగ్నిలో పడి వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చవు, నువ్వు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అంటున్నాడు. దానియేలు గ్రంథంలో మనం చూస్తాం స్పష్టంగా. షడ్రకు మేషాకు అబేద్నెగో అని వారు అగ్ని గంధకాలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు దేవుడే వారి మధ్యలో ఉండి వారికి వారి తల వెంట్రుకలకు కానీ, తన శరీరానికి కానీ, తాము వేసుకున్నటువంటి వస్త్రాలకు కానీ ఏ విధమైనటువంటి అగ్ని వాసన కూడా అంటకుండా, పొగ వాసన కానీ అగ్ని వాసన కానీ అంటకుండా వాళ్ళంత సేఫ్గా బయటకు వచ్చారు. అగ్నిలో సంచరించారు, అగ్ని వాళ్ళను కాల్చలేకపోయింది. అదే అంటున్నాడు ఇక్కడ, నువ్వు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అన్నాడు. ఈనాడు తన ప్రజలైనటువంటి మనల్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సదాకాలము అన్ని పరిస్థితుల్లో మనకు తోడుగా ఉండి మనలను కాపాడేవాడు. అందుకే ఆయన వెళుతూ ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. అరవై ఆరవ కీర్తనలో మనం చూస్తే పదో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు చదివితే, దేవా నీవు నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మల్ని నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీ గృహంలో మమ్మల్ని ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. బందీ గృహంలో ఉంచాడట, గొప్ప భారాలు పెట్టాడు, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేశాడు. నిప్పుల్లో పడ్డాం, నీళ్ళలో పడ్డాం, అయినను సమృద్ధి గల చోటికి మమ్మను నీవు రప్పించావు అంటున్నాడు. మరి ఈ వాగ్దానాలు చేస్తున్నటువంటి దేవుడు ఎవరు? ఆయన ఎవరో, ఆయన పేర్లేంటో ప్రస్తావించబడ్డాయి. మూడో వచనం, యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడు. నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూషును సెబాను ఇచ్చి ఉన్నాను. యెహోవానగు నేనే నీకు దేవుడు. ఆయన పేరు యెహోవా. ఇంకా ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు, రక్షించువాడు. ఆయన పేరు యెహోవా. ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన రక్షించువాడు. నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చాడు. కాబట్టి ఆయన యెహోవా. యెహోవా అంటే తనకు తానుగా ఉన్నవాడు. ఆయన ఎవరి మీద దేని మీద ఆధారపడనివాడు, ఆది అంతము లేనివాడు, సమస్తము ప్రారంభించక ముందే ఉన్నవాడు, సమస్తాన్ని సృష్టించినవాడు ఆయన యెహోవా. ఆయన పరిశుద్ధ దేవుడు. ఆయన ఎవరు? పరిశుద్ధ దేవుడు. ఇంకా ఆయన రక్షించువాడు. ఆయన ఈ వాగ్దానాలు తన ప్రజలకు, తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు చేశాడు. వారి ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తునిచ్చాడు. అంటే ఇశ్రాయేల్ని ప్రేమించి వారి విడుదల సమయంలో ఐగుప్తును శిక్షించాడు. నిర్గమకాండం పదవ అధ్యాయంలో మనం ఆ మాట చదువుతాం, ఏడవ వచనంలో. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ల వరకు వీడు మనకు ఉరిగానుండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము. ఐగుప్తు దేశము నశించినదని నేను నీకింకనూ తెలియదా అని అన్నారు. ఐగుప్తు ఏమైందంట? నశించిపోయింది. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. ఈనాడు మనకు బదులుగా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఇచ్చాడు. మన ప్రాణ విమోచన క్రయధనముగా ఆయన ఈ లోకానికి మన కోసం పంపబడ్డాడు.
మన కొరకు దేవుడు తన కుమారుడైన క్రీస్తుని ఇచ్చాడు. మరి మన ప్రాణ విమోచన క్రయం ఎలాంటిది? నలభై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనాన్ని చదివితే, ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే. ఎవరో కూడా సాటి మానవుడు మానవుని రక్షించలేడు, విమోచించలేడు. వాడు చచ్చిపోకుండా కుళ్ళిపోకుండా వాడు నిత్యము బ్రతికేటట్లుగా వాని నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడను నరులలో లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అసలు అది తీరదనమాట. అలాంటి మన ప్రాణ విమోచన క్రయధనముగా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును అనుగ్రహించారు. తన కుమారుడైన యేసుక్రీస్తును ఆయన అనుగ్రహించాడు. అందుకే దేవుడు అక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి అక్కడే. ఆయన క్రీస్తు యేసును నరుడు అని చెబుతూ ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. అందరి కొరకు ప్రాణ విమోచన క్రయధనముగా, విమోచన క్రయధనముగా ఆయన తన్ను తాను సమర్పించుకున్నాడు. దేవుడై ఉండి ఆయన మానవుడిగా ఈ లోకానికి నీ కొరకు నా కొరకు పంపబడ్డాడు. ఈనాడు నీకు నాకు బదులుగా తన కుమారుడైన యేసుక్రీస్తును ఆయన ఇచ్చాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.